అయితే ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇదే విషయం గురించి రామకృష్ణ గారు, కాంగ్రెస్ నాయకులు, వారితో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పెద్ద ఎత్తున ఎక్కడెక్కడ నిన్న నుంచే చలో సెక్రటరీ నేపథ్యం చూసుకున్నట్లయితే అరెస్టుల పర్వం జరుగుతుంది. ఇప్పుడు కూడా బయటకు వెళ్తే అరెస్టు తప్పదంటున్నారు, ఏం చెప్తారు దాని మీద?
ఓకే, అరెస్టులు చేయమనండి, ఎంతమంది చేస్తారో చేయనివ్వండి, ఉద్యమాలు మాత్రం ఆపేది లేదు. నీవు అరెస్టులు చేసినా, కేసులు పెట్టినా, లాఠీ చార్జీలు చేసినా మేము ఉద్యమాలు ఆపేది లేదు. ఉద్యమాలు మరింత ఉధృతంగా ముందుకు తీసుకుపోతాం. ఒక కాంగ్రెస్ పార్టీనే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అన్నిటి కూడా కలుపుకుంటాం, కలుపుకొని ముందుకు సాగుతాం.
సార్, ఎందుకు మీరు శాంతియుతంగా మరి ముందుకు వెళ్తుంటా కూడా ఎందుకు ఈ విధంగా దిగ్బంధనం చేస్తున్నారు? పోలీసులు ఎక్కడెక్కడ ఆపివేస్తున్నారు, ఏం చెప్తారు
ఆ రాష్ట్రంలో ఒక పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది, దేశంలో ఒక నియంత రాజ్యం నడుస్తూ ఉంది. అందుకోసమే రైతులు ఢిల్లీకి వస్తూ ఉంటే ఢిల్లీకి రాకుండా ఇవాళ రోడ్లనంతా కూడా దిగ్బంధనం చేశారు. ఏం రైతులు పండించే పంటలు ఢిల్లీలో ఉన్న వాళ్ళు తినడం లేదా? నరేంద్ర మోడీ ఏమైనా కడుపుకు అన్నం తినడం లేదా? కాబట్టి ఏమంటే ఇవాళ అక్కడ రైతులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ అన్ని వర్గాల ప్రజలపైన ఇక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలను కూడా గద్దె దించే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. అందుకు మేము కలిసికట్టుగా ముందుకు సాగుతాం, తప్పకుండా వీళ్ళ ఇంటికి సాగనంపుతాం.
సార్? ఇప్పటికే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే అధికారం లక్ష్యం ఈసారి మాత్రం వైసీపీదే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వివిధ సభల్లో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క పరిణామం చూస్తుంటే సింబాలిక్గా భయపడుతున్నారు అనుకోవచ్చా ఏంటి, అసలు ఏం చెప్తారు?
ఆయన ఎప్పుడూ భయపడతానే ఉన్నాడు. ఒక పిరికివాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి పోలీసు రాజ్యం నడుస్తూ ఉంది. నీవు అంటున్నావు కదా నూట యాభై సీట్లు జనమంతా నాకే ఉన్నారు, why not one seventy five అంటున్నావు. మరి why not one seventy five అనేవాడు ఎందుకు భయపడిపోతున్నావు? ప్రతిదానికి భయపడతా ఉన్నావు, అయిన దానికి భయపడతా ఉన్నావు, కాని దానికి భయపడతా ఉన్నావు, చిన్న ఉద్యమం అన్నా భయపడతా ఉన్నావు, ప్రతిదానికి పోలీసులు పంపిస్తూ ఉన్నావు, అరెస్టులు చేస్తూ ఉన్నావు, గృహ నిర్బంధం అంటావు, నోటీసులు ఇస్తావు. కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది నువ్వు భయపడతా ఉన్నావని. నీకు భయం లేకపోతే నువ్వు మొగోడైతే రావయ్యా, నువ్వు ఒక్కడు తిరిగి ఇక్కడ రోడ్లో నువ్వు తిరగలేకపోతా ఉన్నావు. మీ ఇంటి దగ్గర సెక్రటరీ పోవాలంటే నీకు వెయ్యి మంది పోలీసులు కావాలా?
ఇప్పటికైతే బయటకు వస్తే మాత్రం అరెస్ట్ తప్ప దీనికి పర్మిషన్ కూడా లేవంటూ కూడా చెప్పొస్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? బయటకు వెళ్తే జీప్ ఎక్కేసి చేస్తారు, ఇప్పుడు అరెస్ట్ చేసేస్తారు కదా.
ఏ అరే జరగని చేయమనండి. అరెస్టులు చేసినంత మాత్రం ఆగుతామా? అరెస్టులు చేసినా ఆగము, లాఠీ చార్జ్ చేసినా ఆగము, కేసులు పెట్టినా ఆగము. మా ఉద్యమం కొనసాగుతుంది. ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మేము ప్రత్యక్షంగా రోడ్లోకి వస్తాం.
ఒకటి సార్, రైట్. అది రామ కాంగ్రెస్ నాయకులు రామకృష్ణ గారు చెప్తున్నారు, ఎన్ని అరెస్టులు జరిగినా సరే, ఇక్కడ లాఠీ చార్జీలు జరిగినా సరే ఇక్కడ అధికార పార్టీకి అయితే భయపడేదే లేదు అంటున్నారు. ఇది ప్రజాస్వామ్యం రాజ్యం. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా అన్యాయాలు జరుగుతున్నాయని ప్రజల కోసం మేము పోరాడుతుంటే ఎందుకు ఈ విధంగా ఇట్లా చేసేదాన్ని బట్టి చూస్తుంటే ఇక్కడ అధికార పార్టీ ఇక్కడ మమ్మల్ని చూసి భయపడుతున్నారు. ఎవరికి భయపడిన స్టేట్మెంట్లు చూసుకున్నట్లయితే అది ఎక్కడ కూడా అవాస్తవమే అంటున్నారు.